హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ Revathi అండి. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అయితే చేస్తున్నానండి నేను. మేమైతే మా ముగ్గురు అక్క చెల్లెలం కలిసి అయితే తలుపులమ్మ లోకి అయితే వచ్చామండి. హైవే పైన వచ్చేసి బస్సు అయితే దిగామండి. మేమైతే వైజాగ్లో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అయితే అయ్యిందనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళడానికి ఆటో అయితే ఎక్కాలండి. ఆటోలో అయితే బయలుదేరేసామన్నమాట. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి అయితే టెన్ కేఎం అంటండి. నేనైతే వచ్చి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుందండి. మా చిన్నప్పుడైతే మా నాన్నగారు ప్రతి ఇయర్ కూడా తీసుకొచ్చేవారు ఇక్కడికి. ఒక్క ఇయర్ కూడా తప్పకుండా అయితే వచ్చేవారు అలాగా. కానీ తర్వాత కొన్ని కారణాల వల్ల అయితే మేము ఇక్కడికి రాలేకపోయామండి. ఎందుకో ఈసారి నాకు ఒకసారి వెళ్ళాలి అని మనసులో గట్టిగా అనిపించింది, అంతే. ఇంకా నేనైతే వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయాను. నాతో పాటు మా చెల్లెలు కూడా వస్తానని చెప్పారు. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని అంటారు కదండి. అలాగే మనం ఏ టెంపుల్కైనా వెళ్ళాలి అనుకుంటే అక్కడ నుంచి మనకైతే పిలుపు అయితే రావాలంటండి. పిలుపు వస్తే మాత్రం ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే మనం ఏదో ఒకలాగైతే గుడి దగ్గరికి అయితే వెళ్తామంటండి. ఇక్కడికే కాదు ఎక్కడికైనా సరే. మీ లాస్ట్ టైము రాజమండ్రికి ఏడు వారాల గుడికి వెళ్ళినప్పుడు కూడా అంతే అండి. ముందైతే మూడు వారాల పాటు వెళ్దాం వెళ్దాం అనుకుంటూ అలా పోస్ట్ పోన్ అవుతూనే వచ్చింది. ఇంకా సడన్గా అయితే అనుకుని అయితే బయలుదేరేసాము. అప్పుడైతే ఇంకా వెళ్ళామన్నమాట. అలాగే కదండి, ఇప్పుడైతే ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా మా వాడైతే చూస్తున్నారు కదా ఎలాగైతే గెంతులేస్తున్నాడు నాతో పాటు. యాక్చువల్గా నా మా పిల్లల్ని అయితే తీసుకురాలేదండి, ఇవాళ సండేనే. కానీ మొత్తం ముగ్గురు పిల్లల్ని కాయాలంటే కష్టం కదండి అసలే రోడ్డు మీద. అందుకని చెప్పి మా ఇద్దరు పిల్లల్ని అయితే ఇంట్లో వదిలేసానండి. ఇప్పుడైతే వీడిని తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇలాగ అప్పెక్కేటప్పుడు ముందు నుంచి కన్నా ఇలా వెనక నుంచి ఎక్కుతుంటే అసలు ఎక్కుతున్నట్టే అనిపించట్లేదండి, ఆవేశం కూడా రావట్లేదు. ఇంకా మా బుడ్డిగాడైతే అస్సలు నన్ను వదలే వదలట్లేదు. ఇంకా వాళ్ళ అమ్మనైతే అసలు పట్టించుకోవట్లేదు. ఇంకా అలా నెమ్మదిగా నడుచుకుంటూ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము వచ్చినప్పుడు చెప్పాను కదండి, నేను చిన్నప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇలా అయితే లేదండి గుడి. ఈ మధ్య స్టార్ట్ చేసినట్టున్నారు ఇలా కట్టడము. ఒక వన్ కేఎం వరకు నడాల్సి ఉంది. అంత దూరం నడిచాకే అప్పుడు టెంపుల్ అయితే దగ్గరికి వస్తుంది అనమాట. అదిగో చూడండి కనిపిస్తుంది కదా అదే గుడి. ఇప్పుడు ఆ గుడి లోపలికైతే వెళ్ళాలి మనం, పదండి వెళ్దాం. ఈ లోపు మా చెల్లెళ్ళు అయితే నా పైన జోకులు వేస్తున్నారనమాట. మా బుడ్డిగా నేను వెళ్ళిపోతున్నా వాళ్ళ కోసం ఆగకుండా అని. ఇంకా అమ్మవారికి లోపల పెట్టడానికి అయితే చీర అలాగే కొబ్బరికాయల సెట్ అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని అయితే టెంపుల్లోకి అయితే మళ్ళీ బయలుదేరుతున్నాము. మా వాడైతే ఇంకా నేలపైన ఇసుకుందని చెప్పి నడ నడలేక నడలేనని చెప్పేస్తున్నాడు అనమాట. కాల్ అయితే అంటి అంటలేనట్టు అయితే నడుస్తున్నాడు. చూడండి ఇసుకలోకి అయితే అస్సలు రావడానికి ఇష్టపడట్లేదు.
ఇంకా వెళ్ళిన వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చిన వాళ్ళు వస్తూనే ఉన్నారండి. అసలు ఖాళీ లేనట్టుంది వాళ్ళు సండే వల్ల. చూడండి, మా వాడినైతే అలా ఎత్తుకొని మెట్లు ఎక్కిస్తే తప్ప ఎక్కలేదు. ఇంకెక్కడి నుంచి మెట్లు అయితే ఎక్కుతున్నాడు. వెనకాతల మా సిస్టర్ అయితే వీడియో తీస్తుందన్నమాట. మేమైతే ముందైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఇంకా రావడమే. బయట అయితే మేము చీర అయితే కొనేసామండి. ఇంకా లోపలైతే మాత్రం లోపల ఉండవేమో అనుకున్నాము, కానీ ఇక్కడ కూడా హండ్రెడ్ రూపీస్ అండ్ ఫిఫ్టీ రూపీస్కి చీర అయితే ఇస్తున్నారు. మేము బయట అయితే టూ హండ్రెడ్ పెట్టి చీర అయితే కొన్నామండి. మా చెల్లి టూ హండ్రెడ్ పెట్టుకొనింది, నేనైతే హండ్రెడ్ రూపీస్ శారీ తీసుకున్నాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే వినాయకుడి గుడి దగ్గర అయితే దర్శనం చేసుకోవాలండి. అలాగే ముందు కాళ్ళు కడుక్కోవాలి. తర్వాత వినాయకుడి గుడి దగ్గర దర్శనం చేసుకున్నాము. కొబ్బరికాయ కూడా కొట్టేశారండి వాళ్ళే. ఇంకెక్కడ నుంచి అయితే మెట్లెక్కి పైకి గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. లైన్లో అయితే ఉన్నామండి. లైన్ కూడా చాలానే ఉంది. మేము ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా, లైన్ అయితే ఇంత పెద్దగా ఉంది. ఆ లైన్లో అయితే మేము ఉన్నాము. ఇంకా మా చెల్లి అయితే చూడండి, మా చిన్నోడితో అయితే పరిగెత్తుకొని ఆడుతుంది. ఇంకా టెంపుల్ అంతా కడుతున్నట్టున్నారు కదండి, అందుకే ఇంత విశాలంగా అయితే ఉందన్నమాట. ఇంకా మా వాడైతే అసలు ఆగుతాడు, అది చూడండి ఎలా పరిగెట్టించేస్తున్నాడు మా చెల్లిని. ఇంకా ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఎంత బాగుందో అండి. నిజంగా మనిషికి ఎంత ప్రశాంతంగా ఉందంటే చెప్తే నమ్మరు మీరు. నిజంగా ఆహ్లాదకరంగా ఎంతో ప్రకృతి మనల్ని ఆప్యాయంగా పిలుస్తున్నట్టయితే అనిపిస్తుంది నాకు. పచ్చదనంతో ఎంత మంచిగా ఉందో కదండి. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులండి. నిజంగా అంత మంచి ప్రదేశంలో ఉండాలంటే నిజంగా పెట్టి పుట్టాలి. ఎంత చూస్తున్నారు కదా, ఎంత బాగా కనిపిస్తుందో కొండ చెట్లు అవన్నీను. నాకైతే చాలాసేపు ఇక్కడ నుంచే వెళ్ళాలని అనిపించలేదు, కానీ ఆ లోపు లైన్ అయితే వెళ్ళిపోతుందని చెప్పి మేమైతే ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా బుడ్డిగాడు కూడా వచ్చేసాడు లైన్లోకి. ఇంకా కింద లైన్లో అయితే అయిపోయండి. ఇప్పుడైతే మళ్ళీ స్టెప్స్ ఎక్కే లైన్ అయితే ఉందన్నమాట. ఇంకా మెట్ల మీదకి వచ్చైతే ఇంకా అమ్మవారి దర్శనం అయితే వచ్చేసాం లోపలికి. అప్పుడే అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టడానికి అయితే డోర్లు వేసారండి. హారతి ఇచ్చే టైంకి అయితే వచ్చాం నిజంగా మేము. ఇప్పుడైతే అందరూ హారతి తీసుకుంటున్నాం. మాతో పాటు మీరు కూడా మంచిగా హారతి తీసుకోండి ఫ్రెండ్స్. మాతో పాటు మాతో పాటు మీరు కూడా ఎప్పుడూ ఆనందంగా హ్యాపీగా జీవితాంతం ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటున్నానండి. నాతో పాటు మీరు కూడా అయితే దండం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి కోసం తెచ్చిన చీర, అరటిపళ్ళు అవైతే అవన్నీ అక్కడ ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకా లోపల వీడియో తీయడానికి అయితే అవ్వట్లేదు, తీయొద్దని చెప్పారనమాట. అందుకే నేను చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇలాగా అమ్మవారు జస్ట్ చిన్నది ఇలా కనిపిస్తారు అంతే, ఇంకా మళ్ళీ అయితే కనిపించరు. వీడియో తీయడానికి అసలు అవ్వలేదు.
ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. ఏ ఆటంకాలు లేకుండా టూ అవర్స్లో అయితే మాకు దర్శనం అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత అమ్మవారిని చూసే దర్శన భాగ్యం నాకైతే కలిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే ఇదంతా బయట అనమాట అండి, గుడి లోపల ఇక్కడ బయట. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే మేము ముగ్గురం కూడా కలిసి వచ్చాం కదండి. ఇంకా దర్శనం అయిన తర్వాత అలా బయటకు వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట, భోజనం చేయడం కోసం. ఇంకా ఇక్కడైతే బొట్టు అయితే తీసుకొని పెట్టుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను. ముందు మీకైతే బొట్టు పెడుతున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బొట్టు పెట్టుకోండి. ఇంకా ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసానండి, అవన్నీ మిస్ అయిపోయాయి అనమాట, నేను చూసుకోలేదు. వీడియో ఎడిట్ చేసేటప్పుడు చూసుకోకుండా అయితే డిలీట్ చేస్తాను. ఇంకా బయట ఇక్కడైతే వేరే అమ్మవారు అయితే ఉంటారనమాట, అక్కడ కూడా వీడియో తీసాను. ప్రసాదాలు అయితే తీసుకొని మీ అందరికీ చూపించాను, కానీ ఆ వీడియోస్ అన్నీ మిస్ అయిపోయాయి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడైతే చిలక జోష్యాలు చెప్తారు కదా, వాళ్ళైతే ఉన్నారనమాట. తలుపులమ్మలో నుంచి అయితే తునికైతే వచ్చామండి. రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి బస్ స్టాప్ దగ్గర అయితే ఒక్క రెస్టారెంట్ కూడా లేదండి. మళ్ళీ అక్కడ నుంచి రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ డే అయితే నా బర్త్డే ఉందన్నమాట. మా చెల్లి వాళ్ళు ముందే నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేశారండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు ఇలాగా ప్లాన్ చేస్తారని చెప్పేసి అని. ఇంకా వాళ్ళిద్దరూ కిందకైతే వెళ్ళి నా కోసం కేక్ తీసుకొని వచ్చారనమాట. నా నా ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. చాలా రోజుల తర్వాత ముగ్గురు ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. కూల్ కేక్ అయినా అని అడిగితే మా చెల్లి ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఇస్తుందో.
ఓకేనా? వెలిగిద్దామా? అది చెయ్యకండి, అన్నిట్లో పడిపోతుంది. ఎంత తర్వాత మా చెల్లితో కలిసి బర్త్డే చేసుకున్నాను. అప్పుడు ఎప్పుడో చేసుకున్నాను పెళ్ళైన లలిత పుట్టిన తర్వాత చేసుకున్నాను.
ఇంకా
కట్ చేసేనా?
అందుకే ఆల్రెడీ పెద్దలతో మాట్లాడికి వెళ్ళి నేను.
డీల్ డీల్ మాట్లాడుతున్నారు.
Thank you.
ఇప్పుడు బాగుందా?
బాబు బాబు హ్యాపీ బర్త్డే.
ఫస్ట్ బర్త్డేలో ఉన్నాం ఇద్దరేను గుర్తుంటుందా? నేను నీకు అప్పగిద్దాను. బర్త్డే బర్త్డే రెండు రోజుల ముందట పార్టీకి వచ్చాం కాబట్టి ఆ ఇవాళ పార్టీ చేద్దామని చెప్పేసి
వాళ్ళిద్దరు స్టార్ట్ చేసేసారు అప్పుడే తినడం. అదే ఫస్ట్.
ఇంకా ఫుడ్ తినేసి అయితే బయటకు వచ్చామండి. అసలు రెస్టారెంట్లో ఫుడ్ అయితే అస్సలు బాగాలేదండి, కానీ ఏదో తినాలి కాబట్టి తిన్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు ఫోర్ అయితే అవుతుందన్నమాట. ఫోర్ ఫార్టీకి అయితే ట్రైన్ అని చెప్పారు. జన్మభూమి ఎక్స్ప్రెస్ అయితే ఉందండి. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. కానీ ఇక్కడ చూస్తే ట్రైన్ టూ అవర్స్ లేట్ అని చెప్పారు. ఇంకా చూసుకోండి మా పని. మళ్ళీ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాప్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క బస్సు కూడా లేదండి. ఒకే ఒక బస్సు వచ్చింది, అసలు ఖాళీయే లేదు. అప్పుడు మళ్ళీ అక్కడ నుంచి పాయకరావుపేట వెళ్దామని చెప్పేసి అయితే హండ్రెడ్ రూపీస్ పెట్టి ఆటో అయితే ఎక్కామండి. మళ్ళీ అక్కడ నుంచి బస్సులు ఉంటాయి లేదో ట్రైన్కి వెళ్ళిపోదామని చెప్పేసి మళ్ళీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా చూడాలి, మాకు చుక్కలే చుక్కలు కనిపిస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే టైం అయితే సిక్స్ అవుతుందండి. ఫోర్ ఫోర్ థర్టీకి రావాల్సిన ట్రైన్ ఇప్పుడైతే సెవెన్ ఓ క్లాక్ అయితే వస్తుందన్నమాట. ఇంకా బస్సులు లేవు, ఏమీ లేవు, ఏం చేయాలో దేవుడా అనుకున్నప్పుడు సెవెన్ ఓ క్లాక్ ఎలాగో ట్రైన్ ఉంది కదా అని చెప్పి ఎక్కేద్దామని చెప్పేసి అయితే స్టేషన్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంత వరస్ట్ జర్నీ ఎప్పుడూ చేయలేదండి మేము. చాలాసేపు ఇబ్బంది పడిపోయాం అనమాట. అటు ఇటు తిరిగేసరికి ఆటోలకు మాత్రం డబ్బులు మాత్రం బాగా అయినాయి. ఏంటండి ఇక్కడ నుంచి ఇక్కడికే చాలా చాలా డబ్బులు అయితే అడుగుతున్నారు ఆటోలకి. హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అలాగే తప్ప అంతకు మించి తక్కువ అయితే అడగట్లేదు అనమాట. ఇంకా ఏదైతే అయితే అయిందని చెప్పేసి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ సెవెన్ ఓ క్లాక్ వరకు ఈ వన్ అవర్ ఇక్కడే ఉందామని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా నాతో పాటు మా చెల్లెళ్ళు కూడా చూడండి బాగా ఫేస్లు అయితే మాడిపోయిన పెసరట్లు అయిపోయాయి ఒక్కొక్కరికి. ఇంకా ఇంకా నైట్ అయిపోతుంది కదా, ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో అని చెప్పి ఇంకా ఇలాగా సెవెన్ ఓ క్లాక్ ట్రైన్ ఎక్కితే మేబీ నాకు ఇంటికి వెళ్ళేసరికి అయితే టెన్ అయితే అయిందనమాట ఆ రోజు మేము వచ్చేసరికి. ఇంకా ఒకరైతే అనకాపల్లిలో దిగుతారు, ఇంకో చెల్లి దువ్వాడలో దిగుతుంది, నేనైతే లాస్ట్ అనమాట వైజాగ్లో. ట్రైన్ అయితే ఎక్కాము కానండి, అసలు ట్రైన్ అయితే ఖాళీ లేదు, కనీసం గాలి దొడ్డని కూడా ఖాళీ లేదండి. అంతమంది జనం అయితే ఉన్నారనమాట. కానీ ఇది ఒక్కటే కానీ మిస్ అయితే ఈరోజు రాత్రికి తునిలో ఉండిపోవడమే అని చెప్పి భయపడి ఇంకా ఏదో ఒకలాగా తోసుకుంటూ అయితే లోపలికైతే ఎక్కగలిగాము కానండి. లోపల నించోడానికి కూడా కష్టపడి ఏదో ఒకలాగా ఇంటికైతే చేరుకున్నాం అనమాట అండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.